Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఆకుకూర రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇదేనండి chukkakura menthikura pullagura అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సమ్మర్ స్పెషల్గా chukkakura menthikura వంటికి చలవ చేస్తుంది కదా. ఈ ఎండాకాలంలో ఇలాగా పుల్లకూర చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి. మీరు లేసే లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, టమోటా, కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు, సన్నగా తరుక్కున్న ఆనియన్, చింతపండు, chukkakura, menthikura అనమాట. chukkakura నేను ఒక 5 కట్టలు తీసుకున్నాను అండి. menthikura 2 కట్టలు తీసుకున్నాను అనమాట. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నెలో మనకి పులుసు కూరకు సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఇదే తిరగమాత అనమాట. పోపు కూడా ఇదే అనమాట. కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మెంతులు అయితే యాడ్ చేశాను. తర్వాత ఎండుమిర్చి, కచ్చాబచ్చా దంచుకున్న ఎల్లిపాయలు, సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, ఇవి లైట్గా వేగనిద్దాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ పుల్లగూర అయితే. ఇవి కొంచెం లైట్గా వేగాక ఇందులోకి మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాము. స్పైసీకి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిర్చి. దీంట్లో కారం అయితే యాడ్ చేయం మనము, పచ్చిమిర్చితోనే స్పైసీస్ అయితే వస్తాయన్నమాట. ఇవి కూడా బాగా వేగనిచ్చి తర్వాత ఇందులోకి కరివేపాకు, ఇది కూడా మంచిగా వేగనిద్దాము. తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న టమోటాలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. టమోటాలు అయితే నేను ఒక రెండే తీసుకున్నానండి, పెద్ద సైజు టమోటాలు 2 తీసుకున్నాను అనమాట. ఇవి బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోవాలండి, మొత్తము ఒక పేస్ట్ లాగా రావాలన్నమాట. అంత మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లోకి సాల్ట్ కూడా యాడ్ చేద్దాము. కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత పసుపు, ఈ మంచిగా కుక్ చేసుకుందాము. ఇవి బాగా కుక్ చేసుకోవాలండి. 5 to 10 minutes సిమ్లోనే ఉడకనివ్వాలన్నమాట. అప్పుడే మనకి మంచిగా కుక్ అవుతాయి టమోటా పండ్లు అనేవి. ఇవి కొంచెం కుక్ అయ్యాక ఇందులోకి మనం చింతపండు పులుసు కూడా యాడ్ చేద్దాము. చింతపండు పులుసు ఎక్కువ వేయకండి, కొంచెం అంటే కొంచెం, మరి ఎక్కువ కాదు. ఒక నిమ్మకాయ సైజులో హాఫ్ అనమాట చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని పోసుకోవాలి.
ఇది మొత్తం చింతపండు పులుసు అంతా ఎనికిపోవాలండి బాగా. తర్వాత ఇందులోకి మనం chukkakura menthikura బాగా శుభ్రంగా కడుక్కున్న chukkakura menthikura కూడా పెట్టేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీగా త్వరగా అయిపోయే ఒక మంచి రెసిపీ అండి ఆకుకూర రెసిపీ. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. menthikura కూడా హెల్త్కి చాలా మంచిది కదా, chukkakura కూడా హెల్త్కి చాలా మంచిది అనమాట. chukkakura కాడల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, మంచిది హెల్త్కి అయితే. చూడండి బాగా మగ్గిపోయింది. చుక్కకూరలో నుంచి మనకి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ అంతా మంచిగా ఇనికిపోయేంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ వరకు సిమ్లోనే ఉడకనిచ్చేద్దాము మనము ఈ కర్రీ అనేది. చూడండి వాటర్ అంతా రిలీజ్ అయింది. మూత పెట్టేసి ఒక 5 to 10 minutes ఉడకనిద్దాము. చూడండి ఇంకొంచెం వాటర్ ఉంది, ఇంకొంచెం వాటర్ కూడా బాగా ఇనికిపోవాలి. మనం గెంటితో ఎనిపేస్తే ఎనికిపోతుందండి ఆకుకూర, మళ్ళీ పప్పు గుత్తితో ఏమి ఎనపన అవసరం లేదనమాట. బాగా మంచిగా మెత్తగా కుక్ అయిపోతుంది. చూడండి దగ్గరకు పడింది కదా కర్రీ అనేది, ఇంకొంచెం దగ్గరకు పడాలన్నమాట. ఆయిల్ అనేది సైడ్కి రిలీజ్ అవుతుంది, అప్పుడు మనకి కర్రీ అనేది మంచిగా కుక్ అయినట్టు. చూడండి ఆకుకూర మెత్తగా ఉడికిపోయింది. ఊరికే గంటతో అట్ట అనేస్తే ఎనిగిపోతుంది అనమాట మనకి. పప్పు గుత్తితో ఏం స్పెషల్గా ఎనపనవసరం లేదు మనకి. చూడండి ఇప్పుడు నేను చూపించిన విధంగా ఎనిపేసుకోండి. ఇది ఒక 2 days 3 days బయట పెట్టినా కూడా ఇది చెడిపోదండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో చింతపండు పులుసు అనేది యాడ్ చేసాం కదా మనము. ఇంతేనండి, chukkakura పులుసు కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంతో నేనైతే టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేసేస్తున్నానండి. వేడి వేడి అన్నంలో ఈ chukkakura పులుసు కూర కలుపుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. నిజం చెప్తున్నాను, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆకుకూర ఎక్కువ కలుపుకొని తినాలండి. చాలా పుల్ల పుల్లగా కారం కారంగా టేస్టీగా ఉండే menthikura chukkakura పులుసు కూర అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా ఎగ్ ఫ్రై కూడా చేశాను. దీని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. నచ్చితే ఒక లైక్ వేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.